నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. మనం చాలా సాధారణంగా చిన్న విషయాన్ని చిన్నగానే చెప్పుకుంటాము. ఉదాహరణకు పాండవుల యొక్క వనవాసము, అజ్ఞాతవాసము, శ్రీరాముని వనవాసము, ఇవి రామాయణ మహాభారత కాలాలు అనేటువంటి ఒకటి. రామాయణం త్రేతాయుగానికి సంబంధించింది అయితే ద్వాపరంలో మహాభారతం జరిగింది. త్రేతాయుగంలో జరిగిన దానికి రాముడి రాముడు ఏ విధంగా అయితే అరణ్యవాసం మాత్రమే చేయాల్సి వచ్చింది. మరి ద్వాపరయుగంలో జరిగిన తర్వాత రిలాక్సేషన్స్ ఎక్కువ ఉండాలి కదా, అరణ్యవాసంలో రిలాక్సేషన్ లేదు కదా, మళ్ళీ అజ్ఞాతవాసం పెట్టారు. అంటే ఇది దేవుని రచన లేకపోతే మానవుడి యొక్క సుకృతమా, కర్మ, జ్ఞానమా ఏమిటి అనేది విచారణ చేసుకుంటే చాలా విషయాలు బయటపడతాయి. అంటే యుగాన్ని ధర్మాన్ని బట్టి కొన్ని విషయాలు ఆధారపడి ఉంటాయి. అది అంత తేలిగ్గా లభించేది కాదు అందరి కోసం. అయితే యుగ ధర్మంలోని త్రేతాయుగంలోని మనకి ధర్మం అనేది మూడు పాదాల మీద నడిచింది. కాబట్టి ప్రజలు ధర్మాన్ని పూర్తిగా విడిచిపెట్టలేదు, అలాగని సరే పూర్తిగా పట్టుకుని అనలేదు. ఎవరినైనా తోలనాడడం చాలా తేలిగ్గా తోలనాడేవారు. ఆ విషయంలో సీతారాముల్ని తప్పు పట్టారు చాలామంది. ఆ తప్పు ఆడెవడో పనికి మాలిన వాడు పట్టిన తప్పుని ఈనాటి దాకా స్త్రీ జాతి అంటే యావత్ జాతి కూడా సీతారాముల్ని తప్పు పడుతూనే ఉన్నారు. అది ఎంత దోషమో ఎవరికి అర్థం కావడం లేదు. ఇప్పుడు అలాగే మరి ద్వాపరంలో ద్రౌపది పాండవులు కూడా మాయాజూదంలో ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఒక మాటకు కట్టుబడిన మహారాజు, మహాత్ముడు, మహితాత్ముడైనటువంటి వాడు ధర్మరాజు. ఆ ధర్మరాజు పన్నెండేళ్ల వనవాసానికి, ఒక ఏడు అజ్ఞాతవాసానికి. అయితే ఇందులో ఏంటి అజ్ఞాతవాసంలో ఏం ప్రయోజనం ఉందండి, వాడు ఏం ఆశిస్తున్నాడు అంటే అజ్ఞాతవాసంలో మళ్ళీ దొరికినట్లయితే, అంటే దొంగటలు దాగుంటారు చూడండి, దొరికిపోతే మళ్ళీ వాడు దొంగ, దొరికిన వాడు దొంగ, దొరకని వాడు దొర. ఇదే ఆనాడు ఈనాడు రేపు కూడా. అయితే ఈ అజ్ఞాతవాసంలో ఉండే ప్రయోజనాలు ఏమిటంటే యుగ ధర్మం అనేటువంటి నిలబడాలి. అది ముఖ్యంగా భగవంతుడి రచనలో యుగ ధర్మాన్ని రాజు కూడా అతిక్రమించరాదు అనేటువంటిది. అయితే అజ్ఞాతవాసంలో శత్రువులు, అయితే రాచరికం ఉండేటప్పుడు గృహస్థుగా ఉండేటువంటి ధర్మరాజాదులు వాళ్ళు ఏంటంటే గృహస్థు ఏంటంటే తెలియని పాపాన్ని ఆచరిస్తూ ఉంటాడు.
తనకు తెలియకుండా కొన్ని తెలుసుకొని సామూహికంగా కొన్ని చేయాల్సి వస్తుంది, తప్పదు. కానీ ఇవన్నీ పోవాలి అంటే అందుకే ఆ పూర్వజన్మ కర్మ వల్ల లేకపోతే ధర్మం నిలబెట్టడానికనియో ఏదో విధంగా మాయాజూదంలో పాల్గొవాల్సి వచ్చింది. అందులో మాయాజూదం కాబట్టి శకుని చేతిలో ఓడిపోవాల్సి వచ్చింది. ధర్మ ఎవరు దుర్యోధన దగ్గర ఒప్పందం ప్రకారం ధర్మరాజాదులు రావాల్సి వచ్చింది. అంటే వాళ్ళు మళ్ళీ ఎందుకు రావాల్సి వచ్చింది అనేటువంటి విషయం ఎవ్వరూ ఆలోచించరు. అంటే దైవము మానుష రూపాయణ అనేటువంటి శ్రీకృష్ణ భగవానుడు నిజంగా చూపించిన వాడు మొట్టమొదటి శ్రీకృష్ణ రూపాన్ని. మనిషి రూపంలో వచ్చి ధర్మాన్ని నిలబెట్టడం, ధర్మ సూక్ష్మాన్ని తెలపడం, ఇంకా ఎన్నో ఇటువంటి విషయాలు చేయడానికి ప్రయత్నించారు. అయితే ఆ శ్రీకృష్ణుడు కూడా ఒక మాట పాడాల్సి వచ్చింది. పాండవ పక్షపాతి నోటికి వచ్చింది మనం అనేస్తాం, కానీ ఆయన పాండవ పక్షపాత కాదని విశ్లేషణ అయినటువంటి ఎనాలిస్టులు ఎవరు కూడా చెయ్యరే. చేస్తే వాడు కదా, అమ్మ పాపమ్మ ఎలాగైపోయిందమ్మా, అలాంటి వాడు శ్రీకృష్ణుడు కూడా వాళ్ళని సమర్థించడమేనమ్మా, తప్పు కదమ్మా, న్యాయం లేదమ్మా, ధర్మం మనలో ఉంది, చాలా న్యాయం ఉంది. ఇలాంటివన్నీ చేయడానికి అంటే శ్రీకృష్ణుడు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే పాండవులకు దూరంగా ఉండడం వల్ల అంటే వాళ్ళు నిపుణులు అవుతారు, నిష్ణాతులు అవుతారు, వారి పాపాలను వాళ్ళు తొలగించుకుంటారు, కర్మను కర్మశుద్ధి జరుగుతుంది. శుద్ధి జరగందే ఏది రాదు. ధర్మాన్ని నిలబెట్టాలన్నా కూడా శుద్ధి జరగవలసిందే, అంటే స్వీయ శుద్ధి. అయితే ధర్మరాజుకి ఇది ఒక చక్కటి అవకాశంగా ధర్మరాజు పరిగణించుకున్నాడు. రాజ్యం లేదు, రాజ్యం లేదు కాబట్టి ధర్మాచరణ చేసుకుంటూ తన యొక్క పాప గత పాపాలన్నీ ప్రక్షాళన చేసుకుంటూ గడపవచ్చు. అదేవిధంగా తమ్ములు అందరూ కూడా ఉన్నారు. సహధర్మచారిణి అయినటువంటి ద్రౌపది మాత ఉంది. ఈ ద్రౌపది మాత కలిసి యజ్ఞాలు యాగాదులు ఆచరించడం వల్ల ఏంటంటే గత పాపాలు పోయి పుణ్యం వస్తుంది. అంటే ద్వాపరంలో యజ్ఞము చాలామంది ఆచరించరు. కనీసం ద్వాపరంలో రాబోయే తరానికి ఇటు ముందు తరానికి కూడా అనుసంధానం చేసిన వాడు ధర్మరాజు అయ్యాడు. ఎందువల్లంటే రాబోయే తరంలో ఇంక యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా ఉండవు, అన్నీ భేషజానికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఒక యజ్ఞం చేస్తున్నాడంటే ఓహో ఆహా లక్షపత్రి పూజలు కోటిపత్రి పూజలు ఇవన్నీ పెడతారు, పెట్టకపోవడం అంటూ ఉండదు, పెడుతున్నారు కదా. దాని మీద ఓ కలెక్షన్లు, డబ్బులు, వ్యవహారాలు దాని మీద ఎన్ని చేస్తారో ఏమిటో ఇదంతా ఎవడు కూడా అర్థం చేసుకోలేరు. అయితే ఆ విధంగా అటువంటి చేయకుండా నామ రామ సంస్మరణే కలియుగానికి నాంది అనే విషయాన్ని భారతంలోనే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు దైవస్మరణ మరవలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి పద్ధతిలో వెళ్ళారు. ఆ పద్ధతులన్నీ నేను ముందు వీడియోల్లో వివరిస్తాను. అయితే సామాన్య వ్రతాలు అవన్నీ కూడా ఆచరించడానికి అవకాశం ఏర్పడింది రాజ్యంలో. ఇంకోటి ఏంటంటే రాజ్యం ఉన్నదనుకోండి, రాజుకి ఏమిటి ప్రజల సంరక్షణ అనేటువంటిది ముఖ్యం. ఈనాటి రాజులకు వదిలేయండి, మన సంరక్షణ, మన దా మన చుట్టూ ఉండే వందిమాగ సంరక్షణ, మనకి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, వాడెవడన్నా ఏ పోలీస్ వాడు పట్టుకుంటే మావాడేనండి వదిలేయండి హలో అని చెప్పడం, ఇవన్నీ పరిపాటి అయిపోయాయి. కానీ ఆనాడు అలా ఉండేవి కాదు. మన తన భేదం ఉండేది కాదు. తప్పు చేశాడా లేదా విచారణ, విచారణలో తేలితే సరే వాడికి ఏ శిక్ష విధించాలో ధర్మం ప్రకారం న్యాయం ప్రకారం శిక్ష విధించాల్సిందే. అటువంటి శిక్షలు వేయడానికి అటుకి వెసులుబాటు ఉండదు. ఎందుకంటే తాను ఎంత రాజైనా కాస్త కొన్ని విషయాల్లో మనస్తాపం అనేది ఉంటుంది. మనస్తాపం అంటే మళ్ళీ ఇవన్నీ చేయడానికి అర్హత ఉండదు. కాబట్టి వ్రతాలు ఆచరించడానికి సరి అయినటువంటి మనస్సు కేంద్రీకరించడానికి రాచరికం లేనప్పుడే చక్కగా సిద్ధిస్తుంది. ఒక చూడండి, రిటైర్ అయిపోయాక పిల్ల పెళ్లి చేద్దామంటారు, పిల్ల పెళ్లి సత్యాన్ని వర్షం అన్నీ చేస్తామంటారే. అదే ఉట్టప్పుడు సత్యనారాయణ వర్షం పిల్ల పెళ్లి కోసం చేయలే, పిల్ల పెళ్ళి అయితేనే చేస్తాం మనం. పిల్ల పెళ్లికి ముందు చేస్తాము, సత్యనారాయణమూర్తి పెద్దోడు అయిపోతాడేమో. అది మన తాలూకు ఆలోచనలన్నీ ఇలా ఏడుస్తూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఈ వ్రత విధానాలన్నింటినీ ఆచరించడానికి ధౌమ్యుడైన పురోహితుడు తాను సహకరించాడు. ఆయన ఎవరు? ధౌమ్యుడైన వాడు బృహస్పతి సమానుడు. బృహస్పతి సమానుడు కాబట్టి ఆయన కథలు కథలుగా మొత్తం అనేక అరణ్య పర్వంలో వచ్చిన కథలు ఏ పురాణాల్లో కానీ ఎందులో కూడా రావండి, అన్ని కథలు చెప్తాడు ఆయన. అంటే ధర్మము, నీతి, న్యాయము ఎలాగ రాజు నడుచుకోవాలి అని దగ్గర నుంచి ధర్మరాజుకు ఉద్బోధ చేసి, అంటే ధర్మరాజు కూడా వినే తత్వం, వినడి తత్వం ఉంది కాబట్టి ఆయన చెప్పిన ప్రతిదీ వినడానికి ప్రయత్నించి దానిలో ఔచిత్యాన్ని అర్థం చేసుకుని ఆ విధంగా తదుత్తర కాలంలో చక్కగా రాజ్యాన్ని పరిపాలించడానికి కారణం ఇవి. అరణ్యవాసం అంటే ఇప్పుడు ఒక గ్రహం అనేటువంటి వక్రించిందంటే ఎందుకంటే వక్రిస్తుంది? ఏదో మనకి అది ఇచ్చి ఇది ఇచ్చి కాదు, మనం నేర్చుకోవడానికి ఒక విద్యా అవకాశాన్ని ఇస్తుంది అనేది వక్రగతి కలిగినటువంటి గ్రహం అని మనిషి ఏ రోజు నేర్చుకుంటాడో ఆ రోజు నుంచి మనిషి బాగుపడతాడు. అలాగే ఇలా ఖాళీ దొరికినప్పుడల్లా నామస్మరణతో పాటు పెద్దల యొక్క వాక్యాలు వినడం ఇవన్నీ చేయడం అనేది ధర్మరాజు చేశాడు. కాబట్టి బుద్ధి అందు మేల్కోవడం అనేటువంటిది బుద్ధి ధర్మరాజుకి ఉంది. అందునుంచే చాలా చతురతతో ఇదేంటి విరాట పర్వంలో కూడా చాలా వరకు చతురత ప్రదర్శిస్తారు ధర్మరాజు అనేక విషయాల్లో. ఇవన్నీ కూడా మనం ఎలాగ అవగాహన చేసుకోవాలి అనేటువంటి భగవంతుని వలన ఆ భగవంతుడు ఉండడం వల్ల ఏంటంటే శ్రీకృష్ణుడు క్రాట కాపాడాడు, శ్రీకృష్ణుని చేత కాపాడబడ్డాడు అనేటువంటిది కాదు. కర్మ చెయ్యాలండి, కర్మ చేస్తున్న కర్మని కర్మతోనే సా సాధ్యమవుతుంది. అటువంటి కర్మను చేయడానికి అవకాశం శ్రీకృష్ణుడు దూరంగా ఉండి వాళ్ళ చేత కర్మ చేయించి అవసరమైనప్పుడు తను ఆదుకున్నాడు. మరి ద్రౌపది మరి కృష్ణ అని పిలిచి నాకు ఎలాంటి ఆపద వచ్చింది, దుర్వాస మహర్షి వచ్చాడు అంటే వెంటనే ఆదుకోలేదు. అక్కడ కూడా చిన్న పరీక్ష పెట్టాడు. పరీక్ష పెట్టడం ఆయనకు అలవాటు, ఆ పరీక్షలో గెలవాల్సిన విధి మనకు తప్పదు. గెలిస్తేనే దానికి ఏమీ లేదు. దిక్కుమాలి ఇదే ఒక ఒక కబడ్డీకో లేకపోతే ఇది రాత్రులు ప ఇరవై ఐదు రోజులు ముప్పై ఐదు రోజులు క్రికెట్కి అయితే రోజంతా కూడా శ్రమించి ఆడు గెలుస్తాడు ఈడు గెలుస్తాడు, పందాలు గిందాలు ఇవన్నీ కోడి పందాల దగ్గర నుంచి క్రికెట్ పందాల దాకా మనుషులకి ఎక్కడా తీరుబాటు ఉండదు. అటువంటిది అవకాశం ఆయనకు వచ్చింది. శ్రీకృష్ణుడు కూడా ఎన్నో ఘట్టాల్లో వాళ్ళు రక్షించాడు, ఉద్బోధ చేశాడు. ఆ ఈ విధంగా చెయ్యండి అని చెప్పి ఫలానా విషయాన్ని అన్నింటినీ కూడా బోధపరిచాడు. కాబట్టి వాళ్ళు శుద్ధి కార్యక్రమాన్ని చేసుకున్నారు. శరీర శుద్ధి, మానసిక శుద్ధి, ఆచరణ శుద్ధి. వీటి వల్ల ఏంటంటే రాబోయే మహాభారత సంగ్రామానికి ఒక పటిష్టమైనటువంటి శరీరాన్ని, బుద్ధిని కలిగి ఉండడానికి అవకాశం ఏర్పడింది. అంటే నామస్మరణ వల్ల ఒక కొంత ధర్మరాజాదులు పైనుంచి రేపటికి తగ్గ విధంగా తయారవడం అనేది చాలా వరకు ముఖ్యమైనటువంటి విషయం. దీన్ని మనందరం అవగాహన చేసుకుంటే మనం జీవితంలో కష్టాలు ఎందుకు పడాలి, కష్టాలను ఎందుకు ఓర్చాలి, కష్టాలతో సహనం ఏమిటి, దానికి విషయం ఏమిటో తెలుస్తుంది. ఒక్కసారి అరణ్య పర్వం చదివితే అరణ్య పర్వం కూర్చున్నటువంటి అరణ్య పర్వం చదివేస్తే పుణ్యం వచ్చేస్తుందండి. పలానా కథ నలమహారాజు కథ చదివేస్తే మనం కూడా ఎలినాడు చనిపోదు, ఏమీ పోదు, పోదుగాక పోదు. నూటికి నూరు పాళ్ళు చెప్తున్నాను. నలమహారాజుని అర్థం చేసుకుంటే పోతుంది. ఆయన ఆచరించిన దాన్ని మళ్ళీ తిరిగి మనం సంయమనం పాటిస్తే పోతుంది. సత్యహరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడిగా ఎలా నిలబెట్టి బంధుతో కైలాసం వెళ్ళాడంటే ఎన్ని కష్టాలు పడ్డాడండి ఆయన. ఏ యుగం అండి? కృతయుగంలో. ధర్మం నాలుగు పాదాల్లో ఉంది కాబట్టి ఆయన బతికి బట్టకట్టాడు. కానీ ఈ రోజైతే బతికి బట్టకట్టేస్తారా? రాళ్ళు వేసి కొడతారా? ఇలాంటి రాజు ఎందుకని? అంత దరిద్రంగా తయారైంది మన జనాలు. ఏ పథకాలు ఇచ్చావు నువ్వు? మాకేమైనా పథకాలు ఇచ్చావా? బోడి పథకాలు పెట్టుకొని బోడి పథకాల కోసం దిక్కుమాలి ఓట్లు వేసుకొని బతుకుతున్న మన మన జీవితాలే జీవితాలండి. అన్నీ అడుక్కోవడమే. వీధి విద్యార్థి దగ్గర నుంచి వీధి బడి దగ్గర నుంచి ఐఎంఎఫ్ లోన్ తెచ్చుకున్న దాకా ప్రతివాడు అడుక్కుని తిన్నోడే. అడుక్కు తిన్నది మనం ఒక వచ్చినది డబ్బు కానీ విద్య కానీ ఏదైనా ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అని ఒక్క ఆలోచన లేదే. ఊరికినే వస్తాయండి? కొండ మీద వాగే తిరిగి చిట్ట చివరి దాకా సాగరంలో కలిసేదాకా ఎన్ని వాగులు కలిస్తే అది నిదవుతుందండి. కామన్ సెన్స్ ఉండద్దా మనకి?
ఇవన్నీ ఆలోచించుకోండి. ఇదేంటంటే దీనివల్ల అవేకనింగ్ అనేది జరగాలని నేను కొంచెం ఆవేశపూరితంగా మాట్లాడిన మాట వాస్తవమే. కానీ పెద్దలు కూడా కొందరు మాట్లాడుతున్నారు, వారిని కూడా వారికి పట్టింకైతే నాకు పట్టిస్తారని కూడా తెలుసు. నేను దానికి సిద్ధపడుతున్నాను. వీడు ఎక్కువగా విమర్శిస్తాడు కూడా, విమర్శిస్తాను విమర్శిస్తాను ఉన్నదాన్ని విమర్శిస్తాను. నేను ఆచరించి చూపించుకున్నాను నా జీవితంలో. నాకు భగవంతుడు తప్ప ఏదీ వద్దు. కాబట్టి ఇటువంటి విషయాల్ని ఇంకా అజ్ఞాతవాసంలో అనేకమైనటువంటి రహస్యాలు దాగి ఉన్నాయి. అజ్ఞాతవాసంలో తదుపరి వీడియోలో నేను మరికొన్ని చెప్పదలుచుకున్నాను.